హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో కూడా వచ్చేసి మనకి స్మాల్ డిఫెక్ట్ sarees అనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న డిఫెక్ట్స్ అండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు ఆల్మోస్ట్. ఇవన్నీ కూడా మంచి prices and that clearance sale అనమాట. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకో. అన్నీ కూడా మనకి ఫ్యాబ్రిక్స్ కూడా మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయి. సో ఫస్ట్ చూపిస్తుంది అయితే మనకి పట్టు స్టైల్ అయితే ఉంటుంది. దీనిలో మిస్టేక్ అనేది కూడా ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు శారీకి యూజ్ అవుతాయండి, నో ప్రాబ్లం. ఇదిగోండి మిస్టేక్ అనేది, ఇది మిస్టేక్. అదర్వైజ్ శారీ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. అండ్ ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ చూపించమా. సో బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 999 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది వచ్చేసి కూడా మనకి డోలా స్టైల్ వస్తుంది. సో ఇలా ఉంటుంది, సీక్వెన్స్ వస్తుంది. కలర్ కూడా మనకి పేస్టల్ షేడ్ అయితే వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇదిగోండి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 999 మాత్రమే ఈ sarees. అలాగే మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్లో అయితే ఉన్నటువంటి శారీ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ. మంచి వైన్ షేడ్ అయితే వస్తుంది, డోలా వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడండి దీనిలో కూడా వచ్చేసి. జస్ట్ ఓన్లీ 999 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ అండి, సో మష్రూ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి ఇది. అండ్ ఇలా మనకి డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన డిజైన్, కాంట్రాస్ట్ నెమల పింఛన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది కాంట్రాస్ట్. అండ్ బ్లౌజ్ కూడా చూడండి సూపర్ అంటే సూపర్ ఉంది శారీ. జస్ట్ ఓన్లీ 999కే వచ్చేస్తున్నాయి మ్యామ్. షిప్పింగ్ అయితే డెఫినెట్గా ఎక్స్ట్రా, ఫ్రీ షిప్పింగ్ అడగొద్దు దయచేసి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇలా వస్తుంది. ఓకే, సో మొత్తం కూడా birds design concept sari super ఉంది. వైన్ షేడ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు అండి, సో ఇది పళ్ళు కాన్సెప్ట్. అలాగే బ్లౌజ్ అనేది కూడా ప్లెయినే ఇచ్చేస్తాడు మ్యామ్. ప్లెయిన్ హ్యాండ్కి అయితే బార్డర్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 999. అలాగే మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉన్నటువంటి ఎల్లో కలర్ శారీ అనమాట. డోలానేనండి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా వస్తుంది. టోటల్ ఎంటైర్ శారీ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అనేది యాజ్ యూజువల్ మీకు ప్లెయిన్ బ్లౌజే ఇచ్చేస్తాడండి దీనికి కూడా వచ్చేసి. Just only 999 plus shipping. Next one అండి మరొకటి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండ్ ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసి. సో ఈ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇది, దీనికి కూడా సెల్ఫ్ బ్లౌజు. సో ఇదే బ్లౌజ్ లేదనుకుంటా దీనికి. సో వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాలా ఈ శారీకి వచ్చేసి. ఓకేనా, 999 అండి శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, క్రషింగ్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. Green and royal blue colour combination sari. పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా సో హెవీ బ్లౌజ్ అయితే వస్తుందండి దీనికి వచ్చేసి. ఇది మాత్రం 1199 పడుతుందండి శారీ కాస్ట్. మరొకటి ఇది డోలా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, ఇలా రోజ్ ఫ్లవర్స్ డిజైన్ అయితే వస్తుంది. సో చిన్న డిఫెక్ట్స్ అండి, అంటే డ్యామేజ్ ఏదైనా ఒకటి అర వచ్చినా అడ్జస్ట్ అవుతా అనుకున్న వాళ్ళే తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు మేడం. ఇదిగోండి దీనిలో వచ్చేసి ఇది డ్యామేజ్. మళ్ళీ మీరు చూపించలేదు కదా నాకు డ్యామేజ్ లేదనుకున్నా అంటే మాత్రం కుదరదు. ఇందులో బ్లౌజ్ లేదా? సో ఇందులో కూడా మనకి బ్లౌజ్ అయితే లేదండి. ఓకేనా.
మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మట్కా టస్సర్ లాగా ఇస్తాడు. ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. పైతానీ స్టైల్ బోర్డర్ ఇస్తున్నాడు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ కూడా మనకు అదే విధంగా వస్తుంది. ఇదేమో బ్లౌజ్. ఇది పిల్లలకి ఏదైనా లంగాలుగా కుట్టించడానికి కూడా సూపర్గా ఉంటుంది శారీ అయితే. జస్ట్ ఓన్లీ 999 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అలాగే మరొకటి అండి, బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. అండ్ పళ్ళు. అండ్ ఇందులో కూడా మీకు బ్లౌజ్ ప్లెయినే ఇచ్చేస్తాడండి. ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. Just only 999. అలాగే మరొక డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒకటైతే వస్తుంది. ఇది పళ్ళు ఇస్తాడు. అండ్ ఇందులో కూడా మీకు బ్లౌజ్ ప్లెయినే ఇచ్చేస్తాడండి. ఈ విధంగా ఉంటుంది ప్లెయిన్ బ్లౌజ్. Just only 999. మరొక బ్యూటిఫుల్ రెడ్ కలర్ కాంబినేషన్లో పెద్ద బోర్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయినే ఇచ్చేస్తాడండి. దీనికి కూడా వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. 999 మాత్రమేనండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, మరొకటి. ఇది కూడా డోలా వస్తుంది. ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. పర్పుల్ కలర్ కాంబినేషన్. శారీ అంతా కూడా ప్లెయిన్, అటు ఇటు బోర్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి border. Just only 999 plus shipping. అలాగే మరొక డిజైన్ అయితే చూడొచ్చు. ఇదిగోండి, ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది. ఇందులో కూడా వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో మనకి ఇలాగా స్కాలప్ బోర్డర్ అయితే ఇస్తాడు. దీనిలో కూడా బ్లౌజ్ ప్లెయినే వచ్చేస్తుందండి. ఓకే, 999 మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, మరొకటి. ఇది కూడా purple colour combination, heavy design అయితే వస్తుంది ఇందులో వచ్చేసి కూడా మనకి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా ప్లెయినే ఇచ్చేస్తాడండి. జస్ట్ ఓన్లీ 999 మాత్రమే ఈ సారీ కాస్ట్. మరొకటి పింక్ అండి. ఇది రెడ్ కాదు, పింక్ కలర్ అయితే వస్తుంది. ఇలా రంకాట్ డిజైన్ లాగా మనకి కింద డిజైన్ అయితే ఈ విధమైన డిజైన్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయినేనండి. బ్లౌజ్ ప్లెయినే ఇచ్చేస్తాడు. ఈ విధంగా అయితే వస్తుంది. And this is the last one saree. Scallop border వస్తుంది. Wine shade, dark wine shade అయితే వస్తుంది. టోటల్ మన శారీ అంతా ఇదే. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్. అండ్ దీనికి కూడా స్కాలప్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. Just only 999 plus shipping. Next one అండి, మంచి రెడ్ కలర్ అయితే వస్తుంది. శారీ అయితే సూపర్గా ఉంది. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. రిమైనింగ్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. Okay, just only 999 plus shipping అయితే ఎక్స్ట్రా మా.